హాయ్ అందరికీ. తొక్కతో సహా కట్ చేసిన దోసకాయ ముక్కలు. ఇవి దోసకాయ పచ్చడికి అనమాట ఫ్రెండ్స్. మొత్తం ప్రాసెస్ ఏంటో మీరు చూద్దరు కానీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది చింతపండు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, దోసకాయ ముక్కలు తొక్కతో సహా కోసాను అనమాట, గింజలతో సహా, స్కిన్ తీయలేదు. ఇవి వేయించిన పల్లీలు, ఇది ఆయిల్, వంట నూనె, ఇవి పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు దాకా పెట్టాను. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఇంకా పడుతుంది, తర్వాత వేసుకుందాం, ఓకేనా. ఫస్ట్ ఎండుమిర్చి వేసేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని తాలింపులో కూడా ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, కారానికి సరిపడగా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఎండుమిర్చి అండ్ పచ్చిమిరపకాయలు వేస్తున్నాను నేను. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. వేగిపోయాయి, ఇవి తీసేసుకుందాం ఇప్పుడు. ఇలా పక్కకు తీసేసాను ఫ్రెండ్స్. ఇందాక చెప్పానో లేదో, ఇదైతే చింతపండు నానబెట్టాను అనమాట. చింతపండు చట్నీ, ఇది పచ్చడి రుబ్బుకునేటప్పుడు అందులో వేయడానికి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసేసాను. వేయించి పచ్చిశనగపప్పు, జీలకర్ర తీసేసాను ఫ్రెండ్స్, తీసాను. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఆయిల్ పోసేసుకుని హీట్ అయిన తర్వాత దోసకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇందులో ఒక పచ్చిశనగపప్పు తీసేసాను ఫ్రెండ్స్, అది వీడియో తీయలేదు నేను, మర్చిపోయాను. ఇంకా పల్లీలు వేయించిన పల్లీలే కాబట్టి ఇందులో వేసాను. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసుకోవడం. బాగా హీట్ అయిపోయింది ఆయిల్. ఒక పక్క రైస్ అవుతుందన్నమాట.
ఇవి బాగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వేసేసాను. ఇవన్నీ శుభ్రంగా మగ్గేంత వరకు ఇలా వేయించాలన్నమాట.
ఇది మొత్తం స్కిన్తోనే తొక్కతోనే కోసేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే తొక్కలో కూడా మనకి చాలా విటమిన్లు అనేవి ఉంటుంటాయి. మనం ప్రతిదీ తొక్క తీసి వండుకోవడం అనేది మనకు అలవాటు అయిపోయింది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు అందాల్సిన బలమైనవి అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి నేనైతే తొక్క తీయకుండా ఇది హెల్దీ ఫుడ్గా ఉండడం కోసం దీన్ని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత ఇంకేమీ లేదు, మిక్సీ జార్లో వేసేసుకుని ఈ ముక్కలు అండ్ ఇవి మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని ఆ తర్వాత పక్కన పెట్టిన చింతపండు పులుసు మీకు చూపించాను కదా, దాన్ని వేసేసుకుంటే అయిపోద్ది అనమాట.
ఫ్రెండ్స్, ఇది త్వరగా వేగడానికి ఉడకడానికి నేను ఏం చేస్తున్నానంటే కొద్దిగా వంట సోడా వేస్తున్నాను అనమాట. ఈ వంట సోడా వేయడం వల్ల మనకి ముక్కలు త్వరగా ఉడికిపోవడం అనేది జరుగుద్ది అనమాట. ఫ్రెండ్స్, ముక్కలు చూసారా, చాలా మట్టుకు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసేసాను. వేసేసి ఇప్పుడు ఇలా కలపెట్టేసుకుని ఈ పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక ఇది ఫైనల్గా ఉడికిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ఇందాక వేయించి పెట్టుకున్న ఆ ప్రాసెస్ అంతా కూడా వేసేసుకుని ఇది వేసేసుకుని చింతపండు గుజ్జు పిండేసి మిక్సీ పట్టేసుకుంటే మన ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ. అది కూడా అయిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. క్లియర్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా కమ్మటి వాసన అయితే వస్తుంది. 7 దోసకాయలు కట్ చేస్తే ఇంత కొంచెం గుజ్జు అయింది చూడండి ఫ్రెండ్స్. ముక్కలన్నీ వేగేసరికి చివరికి వచ్చేసరికి ఇంత అయింది. ఇంకా పచ్చడి ఎంత అవుతుందో చూడాలి మనం. ఇలా తొక్క తీయకుండా ఎవరైనా ట్రై చేసారో లేదో ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మిక్సీ జార్లోకి వేయాల్సినవి అన్నీ రెడీగా ఉన్నాయి. ఇది వచ్చేసి దోసకాయ ముక్కలు శుభ్రంగా దగ్గరికి ఉడికిపోయినాయి అనమాట. వేపాను కదా, మొత్తం నీరంతా అయ్యి మొత్తం అంతా మెత్తగా బాగుంది, తొక్కతో సహా అన్నీ మెత్తగా అయినాయి అనమాట. ఆ తర్వాత చింతపండు గుజ్జు రెడీగా ఉంది. పులుపుకు సరిపడగా ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోవాలి. కానీ ఈ పచ్చడికి టేస్ట్ అనేది ఈ చింతపండు పులుపు వల్ల వస్తుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు పులుపు, లేదు మేము కమ్మగానే తింటాం అనుకునే వాళ్ళు కమ్మగా కూడా తినొచ్చు అనమాట. కానీ ఎక్కువగా ఇలా బాగుంటుంది. ఇవి వచ్చేసి ఎండుమిరపకాయలు, పల్లీలు అండ్ పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. అవి అడుక్కి వెళ్ళిపోయినాయి అనమాట. జీలకర్ర పచ్చిశనగపప్పులు అడుగునున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ప్రాసెస్. మిక్సీ పట్టిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ప్రాసెస్ మొత్తం మిక్సీలో వేసాను. మిక్సీ పట్టేసుకుంటే అయిపోద్ది అనమాట.
మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మిక్సీ పట్టడం అయిపోయింది. మొత్తం మీద మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది తింటూ ఉన్న వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, అది షార్ట్స్లో ఉంటుంది చూడండి, ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Healthy and tasty. ఇది మనము దోశల్లోకి వేసుకోవచ్చు, ఇడ్లీలోకి వేసుకోవచ్చు, ఎందులోకైనా కానీ పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. హోటల్ హడావిడి అయిన తర్వాత వంట చేశాను. హోటల్ అయిన తర్వాత వంట చేయాలంటే నిజంగా తల ప్రాణం తోక్కొస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. మీ పరిస్థితి ఎలా ఉంటుందో కానీ. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.